ఇది స్వామి సామాన్యంగా అందరూ పాదంలో సేవ చేస్తే మీకు ఉపరితలంలో ఆయన స్థానం ఇచ్చారు. అది వేదానికి భగవంతుడు వెంకటేశ్వర స్వామి ఇచ్చే స్థానం. చూసారా ఎంత విశేషం. వేదము, ఆగమము, శాస్త్రము ఇవన్నీ కూడా భగవంతుడు కూడా నెత్తిన పెట్టుకుని పూజించేటువంటివి. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితో. శాస్త్ర విధిని తెలుసుకుని, శాస్త్రం అంటే వేదం అని అర్థం అక్కడ. శాస్త్రం అంటే ప్రత్యేకంగా మళ్ళీ శాస్త్రం అని కాదు, అది మనం వాడుకలో అలా వాడుతూ ఉంటాం. శాస్త్రం అంటే వేదం అని, వేదం నుంచి వచ్చినవే కదా షట్శాస్త్రాలన్నీ కూడా. కానీ తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎలా నడుచుకోవాలి, ఎలా నడిస్తే మనం భగవంతుడి మనస్సులో నిలిచిపోతాం అని తెలిపేటువంటిది వేదం. అందుకల్ల ఆ వేదాన్ని అధ్యయనం చేస్తూ మీరందరూ కూడా పన్నెండు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు ఆగమం ఆగమం నిలుస్తోంది. చాలా సంతోషం. ఇక్కడ పాంచరాత్రాగమం, శ్రీ వైష్ణవాగమం,
తంత్రసార, శైవాగమం.
తంత్రసారాగమం, శైవాగమం, వీటితో పాటుగా వైఖానసాగమం, వీటితో పాటుగా వేదాధ్యయనం, వేదం కూడా. అది వేదం నేర్చుకుని ఆగమంలో ప్రవేశించడం కూడా చాలా విశేషం, చాలా మంచిది. ఎక్కడా కూడా అపస్వరాలు రాకుండా జాగ్రత్తగా, స్వరమే ముఖ్యం.